అందమైన కదా ఉల్లంలాగదా నాదు బొమ్మల నాదు బొమ్మల అందమైన కదా ఉల్లంలాగదా అందమైన కదా ఉల్లంలాగదా అందమైన కదా ఉల్లంలాగదా శివనమ్మ చంద్రుడు అందమైన కదా ఉల్లంలాగదా.
అదా నా మొగుడు.
మరి గూడెం గ్రామవాసి అయిన పల్లవారం సంధి పల్లపురయ్య గారు మన ప్రోత్సహించి 50 రూపాయలు కానుకించారు. వారికి వారి భారత పరమేశ్వరుడు సిద్ధునిక శ్రీరామచంద్రమూర్తి లోకమాత జగన్మాత భూలోకమాత ఆది పరిశుద్ధ అనంత రూపిణి గ్రామశ్రీ తల్లి ఎల్లవేళ రక్షించగా కనబడమని ప్రార్థిస్తున్నాం. సేవక
స్వామి
అడుగుతున్నాను.
చిత్తం మహాప్రభు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రసాయిక మోచితాయిక వెళ్ళిపోచ్చినావు.
సేవక పరమేశ్వరం వచ్చినప్పటికీ కబుర్లు పరమేశ్వరం వచ్చినప్పటికీ కబుర్లు బంధించిన కోరిని మిమ్మల్ని అడుగుతున్నాను.
ఈశ్వరుడు ముందీశ్వరుడు ఈ కైలాసం సంగతి నాకు
ఏమి తెలియకన్నా తల్లిదండ్రుల దగ్గర కాపురం కారణం సేవక.
3 రోజులు ఇంటికాడ లేరు,
ఆత్మ వేరు, పరమాత్మ వేరు.
పుట్టలేరు, పాము
ఆత్మ ఎన్ని తప్పులు చేసినా పరమాత్మ తప్పు తప్పు తప్పులు పలుకుతూ ఉంటాడు సేవక.
ఒప్ప ఒప్ప
ఇందు లేడు అందు కరణానికి సందేహము.
లేరు, అందరూ బాక్స్ లో
పార్వతీ పరమేశ్వరులు అంటే లోకానికి ఆది దంపతులు, భార్య భర్తలంటే బండికి రెండు చక్రం ఎలాగైతే వస్తారు, భార్య భర్తల బంధమంటారు కొంటారు సేవక.
ఆహా, వంశచక్రం పోతే ఇప్పుడే మోసింది.
శక్తి నేను అడిగింది ఏమిటి, నువ్వు సమాధానం చెప్పింది ఏమిటి?
నా దగ్గర
భూలోకంలో ఉన్న జీవులు 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. 84 లక్షల జీవులకు ఆహారం తప్పుడు ఎంత దూరమైనది, కానీ ఇందు లేడు అందు కరుడానికి సందేహము సేవక.
చేతి ఎర్రేతే
సర్వంతర్యామిని సర్వరూపుడిని, నేను లేని చోట లేదు
లేదు లేదు, తప్పు, మంచి పనే స్వామి.
సేవక. కవర్ల బంధించిన కారణం వివరించాలి.
శంకర
కళాకారులు కళాభిమానులు ఈ గ్రామ వాసులు కరగని వారు వంశంతి కరగల సుందరరావు గారు 50 రూపాయలు కానుకిచ్చారు. వారికి వారి కుటుంబానికి భారత పరమేశ్వరుడు సిద్ధి శ్రీరామచంద్రమూర్తి లోకమాత జగన్మాత భూలోకమాత ఆదిపరశక్తి అనంత రూపుడు కోటి బ్రహ్మలకైతే తల్లి ఎల్లవేళ రక్షించగల మరి మరి ప్రార్థిస్తున్నా. చాలక
సర్వంతయామి ఆ సర్వరూపిణి ఆదిపర శక్తి ఆ అగ్నిబాంబ నువ్వు వస్తావని చూసి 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 ఓరు గోరు గోరు అని ఏడుతుందా.
సేవక, నేను అడిగింది ఏమిటి, నువ్వు సమాధానం చెప్పింది ఏమిటి?
దాని తెలీదా?
వినిపించాలి. కాబట్టి
చల్లని రాజా
నా కథలన్నీ నీకు ఏమాత్రం తెలుసా అడుగుతున్నాను.
వ్యాపారం తెలుసు,
నేను సర్వంతర్యామిని, సర్వరూపుడిని, నేను సృష్టికర్తని సేవక.
పతివ్రతని.
జీవులు ఎన్నైతే ఉన్నాయో అన్నింటిని పరిష్కరించిన వాడే పరమేశ్వరుడు.
ఆహా, ఆ బావలు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ నాకు ఫోన్ పే స్వామి సభ.
సేవక, ఇదేమనుకున్నావు? సభ అంటే ఒక వృక్షము, వృక్షానికి జంటలు ఉంటాయి, జంటలకి కొమ్మలుంటాయి.
ఆహా
కళ విధి విధానం తెలిసిన వారు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, పూజ్యులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, పాండితులు ఉన్నారు.
స్వామి
స్టేజ్ మీద ఉన్నంత మాత్రాన్ని విధ్వంసం కాదు. కళను పోషించడం కనుక స్టేజ్ మీద ఉండగలిగాం.
కాదు కాదు స్వామి
వాళ్ళ కంటిలో నరకాలంటే వాళ్ళ సేవక కాబట్టి మనుషులు కారణం ఉంటే వినిపించాలి.
ఆత్మ మంగాళి రాజా అయ్యప్ప స్వామి, మంగాళి రాజా అయ్యప్ప అయ్యప్ప
సేవక, అయ్యప్ప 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 అని అంటున్నావు.
స్వామి. అవును, ఎవరు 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 ఎవరు?
అయ్యప్ప అంటే ఎవరు? ఆంజనేయుడు అంటే ఎవరు? కుమారస్వామి అంటే ఎవరు? వినాయక స్వామి అంటే ఎవరు? అయ్యప్ప తల్లిదండ్రులు ఎవరు? ఆంజనేయుడు తల్లిదండ్రులు ఎవరు?
ఆహా,
కుమారస్వామి తల్లిదండ్రులు ఎవరు? వినాయకుడికి తల్లిదండ్రులు ఎవరు అడుగుతున్నాను.
మీరే మీరే మీరే.
అంత నా సృష్టి, అంత నా బలగము.
అంతా నీ శక్తి, అంతా నీ బలగమే, అంతా నీ భక్తులే.
సేవక,
మహాత్మా, నువ్వు దేవుడు అని, స్వామి అని, శ్రీకృష్ణ పరమాత్మ అని, అయోధ్యరాముడు అని నీ బోర్లింగం మీద ఎంత హింసపాత్రం అనుకోరు. నీలేసి పాలేసి పువ్వేసి కుంకుమేసి పసుపేసి ఈపిడి పండు రుద్ది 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 ఒక పండెట్టు పుల్లెత్తి మొక్కితే, నీకు దండ పెడితే, మా రుద్రీబాబు వచ్చి నీ లింగాన్ని బుర్ర గుద్దితే నువ్వు అక్కడ లేవు. నా చూసుకొని గుర్తు అక్కడ పెట్టా గుచ్చి
సేవగా దేవుడు అన్ని వాడు ఒక్కడే.
స్వామి సరే
దేవుళ్ళు ఎంతమంది లేరు సేవగా, దేవుడు అన్ని వాడు ఒక్కడే.
లేరు లేరు సరే.
సృష్టికర్తలు రెండు ఉన్నాయి, ఆడ మగ లేకపోతే సృష్టి లేదు సేవగా.
ఎవరు స్వామి?
శ్రీకృష్ణ భగవానుడికి 12,000 మంది భార్యలు ఉన్నారు.
ఉన్నారు.
నారదుడు వెళ్ళి కృష్ణుని అడుగుతున్నాడు, ఏమండి కృష్ణమూర్తి గారు, నీకు 12,000 మంది భార్యలు ఉన్నారు, అందులో ఒక భార్య నాకు ఇచ్చిమని నారదుడు వెళ్ళి కృష్ణుని అడుగుతున్నాడు.
ఏమని? ఆహా,
కృష్ణుడు అంటున్నాడు, భూములు అడగలేదు, పుట్టలు అడగలేదు, ఆస్తులు అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా భార్య అన్నది నీకు ఎంత యమోహం కలిగింది నారదా, నేను ఎక్కడైతే ఉండనో అక్కడ దాన్ని నువ్వు తీసుకుపోయినానన్నాడు కృష్ణుడు.
అయ్యయ్యో, ఏమని స్వామి? ఆహా, అవును.
కంపుల భుజం మీద వేసుకుని గూడా మాట తిరుగుతున్నాడు.
ఆహా,
గూడా ఏమిటి తిరుగుతున్నారు. శ్రీకృష్ణుడు భార్య ఎక్కడైనా పరిష్కరించితే తలుపులు తెరుస్తుంటే సత్యభామ కృష్ణుడు ఇంట్లో ఉండేవారు.
ఆహా, అవును.
భార్య మీద నాకు ఎందుకంటే వ్యామోహం కలిగింది, నేను ఒక బ్రహ్మచారిని అయిపోతుంది కాక ఆ బ్రహ్మచారి నారదుడు మన ఇంటికి వచ్చి భోజనం వచ్చి ముచ్చట్లాడే నేను అడుగుతున్నాను.
ఎంత తిన్నాడు కయ్యం కయ్యం శిల్పాండు
సేవగా చెప్పిన మాటలు ఆలకిస్తే జీవితాలు పోతాయి, భార్య భర్తల బంధం విడిపోద్దు.
పానాయ్ పోయి
చెవులో చెవులు ఉంటారు కానీ నోట్లో చెవులు ఎవరు ఉండరు. సేవగా నా భార్య వచ్చేటున్నది ఎలా ఉన్నదని అడుగుతున్నాను.
స్వామి, నీ భార్య?
ఆ భార్య 18 చోట్ల 18 శక్తిపడలు వేసింది. లోకమాత జగన్మాత భూలోకమాత ఆదిపరశక్తి అనంతుడు ప్రగలంటి కూడా బ్రహ్మాండ నా భార్య 18 చోట్ల 18 శక్తిపడలుగా వెలిసింది.
ఆహా స్వామి,
దక్షుడింట్లో పుట్టింది మహాతల్లి సతీదేవి రూపంలో.
అవును.
దక్షుడు విద్రోహం చేస్తున్నాడు.
ఏమని?
చుట్టుపక్కల గ్రామాల కల్లా చెప్పారు.
ఆహా,
అందరికీ చెప్పాడు కానీ పరమేశ్వరుడికి చెప్పలేదు. మా నాన్నగారు విద్రోహం చేస్తున్నారు, నేను వెళ్తే నాకు గౌరవం ఇవ్వడా?
చెప్పలేదు. అవును. ఆహా,
ఆడపిల్లాసి అసిరితల్లాసి అన్నారు పెద్దలు.
అవును.
మహాతల్లి సతీదేవి దక్షుడింటికి విఘ్నం చూడడానికి బయలుదేరి వెళ్ళిన సమయంలో నాన్నగారు దూషించి మాటలాడుతుంటే 10 మందిలో నాకు ఎందుకు వినసాలని కాలుతున్న విఘ్నంలో పడిపోయింది సతీదేవి.
సమయంలో ఆహా, అయ్యయ్యో,
కాలిపోతున్న సతీదేవిని పరమేశ్వరుడు చూసి భుజం మీద వేసుకుని లోకమంతా తిరుగుతుంటే కాలిపోయిన శరీరము ముక్క ముక్కలు ముక్క ముక్కలు భూదేశంలో పడుతుంటే ఎక్కడైతే ముక్కలు పడుతున్నాయి అక్కడే శక్తిపడలుగా వెలిసింది.
ఆహా, అవును. ఆహా,
లోకమాత జగన్మాత భూలోకమాత ఇలాంటి అసంతరులు ఏ గ్రామంలో అయితే ఉన్నాయో అన్ని శక్తి పెట్టాలి.
చూడమ్ము.
అవును సార్,
అయితే ఆ 18 చెట్టు పెట్ట దగ్గర నువ్వు ఎప్పుడైనా ఒకనాడైనా ఉన్నావా?
ఎక్కడా నాణ్యలి నేను లేని చోట లేదు.
లేదు
సర్వంతర్యామని సర్వరూపుణ్ణి సృష్టికర్తల సేవక వినయితాలి కళాకారులు కళాభిమానులు కాకానా
స్వామి. కాగా
ఘనమాన పోసంద్ర గోత్రం.
గంట.